అసెంబ్లీ అనేది స్టార్ట్ అయింది. అసెంబ్లీ యొక్క ఉద్దేశం ఏంటిది? సో ప్రస్తుతం తెలంగాణలో ఉన్న ఇష్యూస్ ఏంటి? వాటి వల్ల తెలంగాణ ప్రజలు పడుతున్న ఇబ్బందులు ఏంటి? అన్ని విషయాలను ఇక్కడ సవివరంగా చెప్పుకోవడం ప్రయత్నం చేద్దాం. సో ఇక్కడ ఇది పార్టీకి అనుకూలమైంది కాదు, ఒక పార్టీకి వ్యతిరేకమైంది కాదు. ప్రతిరోజు కూడా ఇలాంటి ఒక డెడికేటెడ్ వీడియో మన ఛానల్లో రావడం జరుగుతుంది. సో నేను ఏదైతే ట్రేడింగ్ రిలేటెడ్ వీడియోస్ ఉన్నాయో ఎండ్ ఎండ్ అయిపోయింది. ట్రేడింగ్ రిలేటెడ్ వీడియోస్ అంటే అయిపోయినాయి. ఇక మన ఛానల్లో పెట్టడానికి ఏం లేదు. లేదు కనుక అట్లా టైం పాస్కి రోజు ఏదో ఒక విషయాన్ని చెప్పడం గురించి ఇక్కడ రోజు ఇదే ప్లేస్, ఇక్కడ ఇదే టైంకి ఫోర్ టు ఫైవ్ మధ్య వస్తూ రోజు ఒక వివరణని ఇవ్వడానికి ప్రయత్నం చేస్తాను. ఫస్ట్ పాయింట్, అసెంబ్లీ సమావేశాలు ఈరోజు ప్రారంభమైనాయి. జూబ్లీ హిల్స్ ఎమ్మెల్యే వారు చనిపోవడం వల్ల ఈరోజు వారికి సంతాప దినాన్ని ప్రకటించడం జరిగింది. ప్రభుత్వం ఏం చెప్పిందంటే ఈరోజు కంపల్సరీ అసెంబ్లీలో అంటే ఏదైతే కాళేశ్వరం ప్రాజెక్ట్ రిపోర్ట్ ఉందో, ఘోష్ గారు ఇచ్చిన రిపోర్ట్ ఉందో దాని మీద చర్చకు సంబంధించి బిల్లును ప్రవేశపెడతామని చెప్పింది. మరి ప్రభుత్వం ఎందుకు వెనకడుగు వేసిందో తెలియదు. మొత్తానికైతే బంద్ చేసింది. దాని మీద ఎలాంటి యాక్షన్ అనేది ఇవ్వలేదు. రేపు ప్రవేశపెడతారు కావచ్చు బహుశా. ఇక్కడ గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే అది టీఆర్ఎస్ ప్రభుత్వం కానీ, బీజేపీ ప్రభుత్వం కానీ, లేకుంటే కాంగ్రెస్ ప్రభుత్వం కానీ ఏదైనా చర్చను పెట్టినప్పుడు ప్రజలకు ప్రాధాన్యతకు సంబంధించిన విషయాల మీద చర్చ పెట్టడానికి ప్రయత్నం చేయాలి. అంటే ప్రజలకు అత్యవసరంగా ప్రస్తుతం ఏం జరుగుతుంది, అక్కడ ఆ ప్రాబ్లమ్స్ని సొల్యూషన్ చేయడానికి ఏం ప్రయత్నం చేయాలనే విషయాలను ప్రభుత్వాలు పట్టించుకోవాలి. మెయిన్గా తెలంగాణలో కనుక మనం చూసినట్లయితే కాంగ్రెస్ యొక్క ప్రభుత్వ విధానాలు ఎప్పుడు చూసినా కూడా బురద జల్లే రాజకీయాల మీద ఉంటుంది. కానీ ప్రభుత్వ విధానం అన్నది ప్రజలకు ఉపయోగపడే అంశాల మీద ప్రాధాన్యత మాత్రం ఇవ్వడం లేదు. దానికి ఎగ్జాంపుల్ తెలంగాణ అసెంబ్లీ ఇప్పుడు పెట్టడం. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారికి కొద్దిగా గజ్జి ఉన్నట్టు ఉంది. ఏ గజ్జి అంటే ఎట్లయినా వారిని ఏ విధంగా అయితే జైల్లో పెట్టి ఒక వారం రోజులు హింసించారు, అక్కడ తప్పు జరిగిందా జరగలేదా అనేది ఇంకా కోర్టులో ఉంది, దాన్ని ఎవడేం చేయలేదు. సో హింసించారు టీఆర్ఎస్కి సంబంధించిన కేటీఆర్ గారు, కేసీఆర్ గారు ఏ విధంగా విమర్శ అంటే రేవంత్ రెడ్డిని ఏ విధంగా జైల్లో పెట్టి హింసించారో అదేవిధంగా కేసీఆర్ని, కేటీఆర్ని, హరీష్ రావుని ఒక్క రోజన్నా రెండు రోజులన్నా జైల్లో ఉంచాలి అనే కల రేవంత్ రెడ్డి గారి మైండ్లో పండుకున్న కూడా గిర్ర గిర్ర తిరుగుతూ ఉంటుంది కావచ్చు మేబీ. ఇలా తిరుగుతుండడం వల్ల వారి యొక్క ఉద్దేశం ఏంటిది, ఆదివారం అయితే ప్రజలందరూ ఫ్రీగా ఉంటారు, జాబ్ చేసే వాళ్ళు కూడా అసెంబ్లీ చేస్తారు. అందుకోసమని కాళేశ్వరానికి సంబంధించిన ప్రాజెక్టుకు సంబంధించిన ఏదైతే నివేదిక ఉందో ఆ నివేదిక మీద ఏంటిది వారు డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. తప్పు కాదు, కేసీఆర్ గారు తప్పు చేసి ఉంటే జైలుకి వెళ్ళాలి, కోర్టు కనుక శిక్ష వేస్తే శిక్ష అనుభవించాల్సిందే, అవన్నీ చేసినా లేకుంటే ఏదైనా ఏదైనా ఇతర ఇతర కార్యకలాపాలు ప్రభావితం చూపెట్టినా కూడా. కానీ ఇక్కడ ప్రజలకు సమస్య ఏంటిది, కామారెడ్డిలో చూడండి ఎంత వరదలు వచ్చి కొట్టుకుపోతున్నాయి. తెలంగాణలో మెయిన్గా ఏంటిది యూరియా సమస్య, అంటే దేశవ్యాప్తంగా కూడా ఉన్నట్టుగా మనం న్యూస్ చూస్తున్నాం ఇంటర్నేషనల్ నేషనల్ వైజ్గా కనుక మనం చూసినట్లయితే. కానీ తెలంగాణలో యూరియాకు సంబంధించిన గొడవ అనేది చాలా పెద్దగా జరుగుతుంది. కానీ దీన్ని సైడ్ చేస్తూ, అంటే దీన్ని సైడ్ చేస్తూ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం కాళేశ్వరం కూలేశ్వరం అంటూ దాని మీద చర్చకు పట్టుపట్టడం ఏంటంటే, అంటే అక్కడ ఇప్పుడు ఏంటిది, ప్రజల మధ్యలోకి వెళ్తే రైతులు చెప్పు తీసుకొని కొడతారు. ఎక్కడైతే వరద ప్రాంతాలు ఉన్నాయో ఆ ప్రాంతాల్లోకి వెళ్తే రైతులు రైతులు కానీ లేకుండా వరద ప్రభావిత ప్రాంత ప్రజలు ఎవరైతే ఉంటారో ముఖం మీద ఉంచుతారు. ఎందుకంటున్నాను అంటే మీరు అందరూ ఒకసారి అబ్జర్వ్ చేయండి. నా మంత్రి సీతక్క గారు అంటే రెండు బిఫోర్ రెండు సంవత్సరాల క్రితం అనుకుంటా, ఆమె ఏంటిది ఒక కుంటి సాకు ఏడుపు ఏడిచింది ఇట్లా ప్రాంతాల్లో ఇలా. అంటే ఏడుస్తే ఏమన్నది ఆమె అంటే ఒకరిని ఇమిడియేట్ చేయాలని కాదు కాదు అంటే ఆమె ప్రభుత్వంలో లేనప్పుడు ప్రతిపక్షం ఉన్నప్పుడు ప్రజల గురించి అక్కడ దగ్గరికి వెళ్ళి ఏడ్చింది, హెలికాప్టర్లు పంపిస్తలేరు, ఏం పంపిస్తలేరు, సో మరి ఎట్లా వీళ్ళని కాపాడాలి, తక్షణ సాయం చేయాలి కదా ప్రభుత్వం అని. అప్పుడు టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉండి ఆ గవర్నమెంట్ ఫెయిల్ అయింది. ఇప్పుడు ఆమె మంత్రిగా ఉండి, అంటే మంత్రిగా ఉండి ఆమె ఇప్పుడు ఏమంటున్నారు, హెలికాప్టర్లను ఎందుకు ఇక్కడికి పంపిస్తలేరు, కుల రాజకీయాల గురించి మత రాజకీయాల గురించి బీహార్కి ఎలక్షన్స్కి తెలంగాణ హెలికాప్టర్లు, తెలంగాణ ప్రభుత్వం చేత నడపబడుతున్న ఖర్చు చేయబడుతున్న హెలికాప్టర్లను ఎందుకు పంపిరంటే మేము బీసీల సంక్షేమం గురించి వెళ్ళినాం. అరే బీసీలది ఈ రోజు కాకుండా రేపు అవుతుంది, ఎల్లుండి అయితే ఆవులు ఎల్లుండి అవుతుంది. కానీ అక్కడ ప్రాణం ముఖ్యమా, నీ కుల పిచ్చి ముఖ్యమా, మత పిచ్చి ముఖ్యమా అనేది మంత్రి సీతక్క గారు చెప్పాలి. అంటే కాళేశ్వరం ఎంత ముఖ్యం కాదో ఎంత ముఖ్యం కాదో ఇప్పుడు వీళ్ళు వెళ్ళి అంటే తెలంగాణ మంత్రులు వెళ్ళి ఎక్కడ పోవడం ముఖ్యం కాదండి, బీహార్ ఎలక్షన్స్లలో మన తెలంగాణ ప్రజల యొక్క సొమ్ముతోటి నడిచే సో అక్కడికి వెళ్ళి ప్రచారం కోసం మన ఎయిర్క్రాఫ్ట్ని యూజ్ చేయడం కూడా తప్పు. మంత్రి సీతక్క గారు మరి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఎందుకు ఈ విధంగా చేస్తుందని. సెకండ్ విషయం, ఇప్పుడు కేసీఆర్ గారిని కేసీఆర్ గారు ఎవరైతే ఉన్నారో వారిని తప్పు చేశారా చేయలేదా అనేది ప్రస్తుతం మనకు తెలియదు, అందులో ఏముందండి. అక్కడ మనం కనుక చూసినట్లయితే కేసీఆర్ గారు కనుక మనం చూసినట్లయితే తప్పు చేసుంటే హండ్రెడ్ పర్సెంట్ శిక్ష పడాలి. జాతి పిత అయిన అంటే తెలంగాణ జాతి పిత అని కొందరు పిలుస్తారు, ఇంకా సంథింగ్ సంథింగ్ అని కొందరు పిలుస్తారు. ఏదన్నా పిలవనియండి, తప్పు చేసినప్పుడు చట్టం ముందు అందరు సమానులే. కానీ ప్రజా సమస్యలని ప్రజా సమస్యలు ప్రధానంగా ఇప్పుడు నేనున్నాను, పొద్దున అన్నం తిన్నా, మధ్యాహ్నం తినలే, తినకుంటే నైట్ వరకు ఏమవుతుంది, కడుపులో ఒక విధమైన నొప్పి అనేది వస్తుంది ఎవరికైనా. అంటే నాకు సర్టెన్ టైంకి నేను చేసే పనులకి నా జీర్ణక్రియ చక్కగా పనిచేయాలి అంటే ఏం కావాలి, తప్పనిసరిగా తప్పనిసరిగా నాకు ఏం కావాలి, ఫుడ్ అనేది కావాలి. మరి తెలంగాణలో ఉన్న రైతులకి ఇప్పుడు మెయిన్ ఏంటిది, వరి కావాలి. వరికి ఏం కావాలి, వరిలో వేయడానికి పెస్టిసైడ్స్ కావాలి, మెయిన్గా యూరియా కావాలి. పత్తికి అయితే ఎవరు దొడ్డు మందు వేయడు, సో మ్యాక్సిమం యూరియా వేయడానికి ప్రయత్నం చేస్తాం. ఇంకొన్ని పంటలు కూడా యూరియా వేయడానికి ప్రయత్నం చేస్తాం. మరి సర్టెన్ టైంకి నువ్వు కనుక అంటే పుట్టకొచ్చిన వరికి కనుక పుట్టకొచ్చిన వరికి కనుక ఈ టైంలో ఈ టైంలో యూరియా వేయకుంటే మరి రైతు అనేవాడు నష్టపోతాడు. మరి సర్టెన్ టైంకి మనం అన్నం తినకుండా మన కడుపు ఎట్లా మండి మన శక్తి అనేది జీర్ణించకపోతుందో, అదేవిధంగా వరి కూడా ఏమవుతుంది, ఆ మొలక ఏదైతే ఉంటుందో, పొట్టు ఏదైతే ఉంటుందో సరిగ్గా పెరగదు, పంట దిగుబడి సక్క రాదు. అంటే పంట దిగుబడి చక్కగా రాదు. ఆ విధంగా ఇండైరెక్ట్గా ఎవరు నష్టపోతున్నారు? రైతులు అనేవారు నష్టపోతున్నారు. మరి ఈ విషయం మీద చర్చ చేయాల్సిన ప్రభుత్వం అనేది, ఈ విషయం మీద చర్చ చేయాల్సిన ప్రభుత్వం అనేది దీన్ని గాలికి వదిలేసి గాలికి వదిలేసి దేని మీద చర్చ చేయడానికి ప్రయత్నం చేస్తుందండి? ఏదో కాళేశ్వరం కూలేశ్వరం అయింది, దాని మీద చర్చ చేయడానికి కాంగ్రెస్ ప్రభుత్వం అనేది కుతకుత కుతకులం అడుగుతుంది. ఇప్పుడు రెండు విషయాలను ఇక్కడ ప్రయత్నం చేద్దాం, రెండు విషయాలను క్లారిఫికేషన్ చేద్దాం. సరే, చర్చ పెట్టిరే అనుకుందాం, కాళేశ్వరం మీద చర్చ పెట్టిరే అనుకుందాం. గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం చర్చ పెట్టిన విధానాలు కనుక మనం చూసినట్లయితే సీఎం రేవంత్ రెడ్డి గారు, సో రేవంత్ రెడ్డి గారు ఏం చెప్పారు అసెంబ్లీ సమావేశాలు అనుకుంటా, ఏదో మూవీ విషయంలో అల్లు అర్జున్ గారి విషయంలో ఏం చెప్పారు? ఏది ఏమైనా నేను బతికున్నంత వరకు, నేను సీఎం సీట్లో ఉన్నంత వరకు, ఈ ప్రభుత్వం ఉన్నంత వరకు ఎట్టి పరిస్థితుల్లో ప్రీమియర్ షోలకి నేను అనుమతి ఇవ్వను అనే విషయాన్ని చెప్పారు. తర్వాత రెండు మూడు సినిమాలకి ఇవ్వలేదు. తర్వాత చంద్రబాబు గారి యొక్క డైరెక్షన్లో అక్కడ ఉన్న పవన్ కళ్యాణ్ గారి సినిమాకి సంబంధించి ఏం చేయడం జరిగింది, అనుమతి ఇవ్వడం జరిగింది. అంటే అసెంబ్లీ సాక్షిగా ఒక ముఖ్యమంత్రి చెప్పిన ఐదారు నెలలనే తన నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవడం జరిగింది. అంటే అక్కడ ప్రజా సమస్యల గురించి చర్చించలేదు. ఒక ఆమె చనిపోయింది, సరే చనిపోయిన ఆమె గురించి చర్చించారు. మరి చర్చించినప్పుడు దాంట్లో నువ్వు మాట్లాడిన మాటలు ఏవైతే ఉంటో వాటినే నువ్వు పట్టించుకోలేదు. కేసీఆర్ గారు ఏదైతే ఉన్నారో తప్పు చేశారో ఈ రోజు కాకుంటే ఎల్లుండి, ఎల్లుండి కాకుంటే అవలెల్లుండి, ఆయన ఏం దేశం వదిలి పారిపోతలేడుగా. పారిపోతాడు అనుకుంటే ఏం చేయండి, ఆయన చుట్టూ వంద మంది పోలీసులను పెట్టుర్రి, పోలీసులను పెట్టి ఆయన పారిపోకుండా చూడుర్రి. దాని మీద కాదు కదా చర్చించాల్సింది. రైతులకి ఎప్పుడు ఎట్లా ఇప్పుడు స్పాట్గా తేవాలి, యూరియాని అందించడానికి ప్రయత్నం చేయాలి, లేకుంటే ఇతర మందులు అందించడానికి ప్రయత్నం చేయాలనే విషయం మీద చర్చ, దానికి చర్చ ప్రతి చర్చ, వాదాలు వాదోపాలనేటి అసెంబ్లీలో జరగాలి. ఇక్కడ మన తెలంగాణ అసెంబ్లీ జరగాలంటే రోజుకి ఎంత అండి, రెండు నుండి మూడు కోట్ల ఖర్చు అవుతుంది. రోజు వచ్చి నువ్వు నాలుగు ఏంటిది గోషులు వేసుకుంటా ఇలాంటి కొన్ని పదాలు, అచ్చిరాని పదాలు, పనికి లేని పదాలు, ఏంటిది బురద జల్లే పదాలు, చర్చ మీద పట్టు, చర్చ మీద మాట్లాడే విధానం అనేది కాంగ్రెస్ నాయకుల్లో నేనైతే వరకు నేను ఏ పార్టీకి అనుకూలం కాదు, ఏ పార్టీకి వ్యతిరేకం కాదు, చూసినంత వరకు ఒక్క మంత్రికి కూడా తెలివి లేదు. ఎందుకు తెలివి లేదు అంటున్నాను అంటే, మీరు రేవంత్ రెడ్డి గారు చూడండి, ఎప్పుడు ఏదైనా ఒక పేజీ ఉందనుకోండి, పేజీలో లైన్స్ ఉన్నాయనుకోండి, సగం లైన్ ఆపుతాడు, మిగతా సగం లైన్ చదువుతాడు.
మిగతా లైన్ చదువుతాడు. అంటే రామ అని చదవకుండా రమ అంటే ఆ రాకు దీర్ఘం ఉంటుందో ఆ దీర్ఘాన్ని వదిలిపెట్టి చదువుతాడు. అంత ప్రబుద్ధి గల ముఖ్యమంత్రి మన తెలంగాణకు కావడం చాలా గౌరవంగా ఉంది. ఎందుకు అంటే ఏ ముఖ్యమంత్రి అయినా, అంటే చంద్రబాబు నాయుడు గారు చూసుకోండి, గతంలో పనిచేసిన వైఎస్ రాజశేఖర రెడ్డి గారు చూసుకోండి, తర్వాత రోశయ్య గారు, కిరణ్ కుమార్ రెడ్డి గారు, తర్వాత కేసీఆర్ గారు చూసుకోండి. ఇంత లుచ్చాతనంగా అంటే భాష మాట్లాడే విధానంలో కానీ, అంటే అసెంబ్లీలో ఒక విషయాన్ని చెప్తున్నప్పుడు అక్కడ ప్రతి దాన్ని అబద్ధ రూపంలో, అద్భుతమైన అబద్ధాల కళ రూపంలో చెప్పడంలో దిట్టు తేలింది ఎవరు అంటే రేవంత్ రెడ్డి గారు. అంటే ప్రజా సమస్యలు గాలి కొదివేసి, అంటే అక్కడ కామారెడ్డిలో వరదలు కానీ, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వరదలకు సంబంధించిన సహాయకారాలు అందించడంలో లేదు, ప్రభుత్వం లేదు. ఎక్కడ మీరు ఎక్కడైనా చూసారా? ఏ మంత్రి అన్నా, మున్సిపల్ శాఖ మంత్రి కూడా రేవంత్ రెడ్డి గారే కావచ్చు, ఆయన కానీ, లేకుంటే ఇతర ఇతర సంక్షేమ శాఖలు కానీ, రవాణా శాఖ మంత్రి కానీ, ఎవరన్నా ఒక్కరన్నా పర్యాటక ప్రాంతాల్లో ఎక్కడైతే వరదలు వచ్చినాయో అక్కడికి వెళ్ళి చూసారా? ఎవ్వడు ఏం చేస్తలేడు. ఏసీలో వండుకుంటారు. ఆ రాహుల్ గాంధీని మోక్షం చేసుకోవడానికి, ఆయన కాలు మొక్కడానికి, అలా పదవులను కాపాడుకోవడానికి బీహార్కి పోతున్నారు, వస్తున్నారు. అంతే తప్ప అంతే తప్ప ఇక్కడ ఏం జరుగుతుంది, దాని సమీక్ష ఎలా చేద్దాం, మరి ఎట్లా అటు గతంలో ఏ పరిపాలకులు ఎవరైతే వైఎస్ రాజశేఖర రెడ్డి కానీ, చంద్రబాబు నాయుడు గారు కానీ, లేకుంటే ఇతర ఇతర ఏ నాయకులు ఎలాంటి యాక్షన్స్ తీసుకున్నారు, మనం ఏ యాక్షన్ తీసుకున్నాం, ఒక్క రివ్యూ తీసుకున్న పాపన పోతుందా? ప్రభుత్వం అనేది పోతలేదు. సో అదంటే పోనీయండి, వరదలు పోయినాయి, తక్షణం అందించలేకపోవచ్చు. వాళ్ళకి ఫుడ్ నన్ను అందిస్తున్నారా? లేదు. మీరు కనుక తెలంగాణలో చూసినట్లయితే ఏవైతే వరద ప్రభావిత ప్రాంతాలు ఉన్నాయో అక్కడ ఎన్జిఓస్, ప్రభుత్వ అంటే ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి ఎన్జిఓస్ ఫుడ్ సహాయం చేస్తున్నాయి. కానీ ప్రభుత్వం తరపున మాత్రం ఇప్పటి వరకు ఎలాంటి సహాయ సహకారాలు అందించడం లేదు. అంటే ప్రభుత్వం అనేది ఇక్కడ ఫెయిల్ అయింది. దీని మీద చర్చ జరగాలి. నీకు అనుభవం లేకుంటే ఏం చేయాలి? ఎవరైతే గతంలో పనిచేసి ఉన్నారో వాళ్ళని చూసి కాపీ కొట్టన్న చేయాలి. అది కూడా చేత కాకుండా ఏం ప్రభుత్వాలు అండి ఇవి. నెక్స్ట్ యూరియాకి సంబంధించి కేంద్ర ప్రభుత్వం ఒక మాట అంటుంది, రాష్ట్ర ప్రభుత్వం ఒక మాట అంటుంది. ఇప్పుడు అడిగందే అమ్మైనా అన్నం పెట్టదు అనే సామెత చాలా తెలుగులో మనం చూస్తూ ఉంటాం. నువ్వు నీకు ఎంత అవసరం ఉంది అనే విషయాన్ని నువ్వు పెట్టకుండా, నువ్వు కేంద్ర ప్రభుత్వాన్ని అడగకుండా, కేంద్ర ప్రభుత్వం నీకు ఎందుకు ఇవ్వాలండి యూరియా? సరే నువ్వు అడగలేదు, వాళ్ళకు బుద్ధి లేదు, మరి నీ బుద్ధి ఎటు పోయింది? ఇక్కడ పీక్ డిమాండ్ అంటే మనకి వ్యవసాయ శాఖ దగ్గర ఏముంటుందండి? యూరియా ఎన్ని బత్తాలలో ఉంది, అంటే ఎన్ని గోదాములలో ఉంది, ఎన్ని క్వింటాల యూరియా అనేది ఉంది, ఏ విధంగా ఓడుస్తుంది, ఎంత అవసరం అనేది పడుతుంది అనే విషయాన్ని ఒక పది రోజుల ముందు, పదిహేను రోజుల ముందే ఒక రివ్యూ చేసిన పాపాన పోతే రివ్యూ చేసిన పాపాన పోతే ఈరోజు తెలంగాణ రైతాంగం అని ఇంత ఇబ్బంది పడుదురా? పడపోదురు కదా. మరి ప్రభుత్వాలంటే ఏం చేయాలి? తప్పనిసరిగా అది ఏ ప్రభుత్వం కానీ, కాంగ్రెస్ కానీ, బీజేపీ కానీ, ఏది కానీ తక్షణం ఏవైతే ఉంటాయో, తక్షణం ప్రజలకు కావాల్సిన విషయాలు ఏవైతే ఉంటాయో వాటి మీద చర్చ పెట్టాలి. కానీ ఓ నాలుగైదు కోట్లు ఖర్చు పెట్టి రాజకీయ బురదలు బురద ఒకరి మీద ఒకరు వేసుకోవడానికి పనికిరాని విషయాల మీద చర్చ ఎందుకురా స్వామి? సో ఇది నా ఇంటెన్షన్. వీడియో యొక్క ఇంటెన్షన్ అర్థమైంది అనుకుంటున్నా. యూరియా విషయంలో మాత్రం యూరియా విషయంలో మాత్రం ఎయిటీ పర్సెంట్ కాంగ్రెస్ ప్రభుత్వం తప్పు, ట్వంటీ పర్సెంట్ సెంట్రల్ గవర్నమెంట్ తప్పు. ఎందుకు ఎయిటీ పర్సెంట్ కాంగ్రెస్ గవర్నమెంట్ తప్పు అంటే వీళ్ళకు ఎవ్వనికి చేత కాదు. రేవంత్ రెడ్డి గారి యొక్క పరిస్థితి ఏంటిది? యూరియా అంటే నాకున్న అవగాహన ప్రకారం యూరియా మనం కేంద్ర ప్రభుత్వం నుండి తీసుకున్నప్పుడు ఆ రెండు వందల పదహారు రెండు వందల అరవై ఒక్క రూపాయి, రెండు వందల అరవై ఐదు రూపాయలు ఒక్కొక్క ప్లేస్ని బట్టి ఏదైతే ఉంటుందో వాటికి సంబంధించిన డబ్బులు రాష్ట్ర ప్రభుత్వం అనేది భరించాల్సి ఉంటుంది అనుకుంటా, నాకు తెలియదు. సో భరించాల్సి ఉన్నప్పుడు రాష్ట్ర ప్రభుత్వం ఏం చేయాలి? కాంగ్రెస్ హైకమాండ్కు పంపించాల్సిన పైసల విషయంలో రాజీ పల్లె కావచ్చు, అంటే తుమ్మల నాగేశ్వరరావు గారు కావచ్చు, విధంగా రాజగోపాల్ రెడ్డి గారు కావచ్చు, వాళ్ళ మధ్య పడక ఆ పైసలు ఎట్లా పంపించాలో తెలియక ఇక్కడ ఉన్న ఖజానా తీసుకుపోయి అటు వాడి ఉంటారు. అదొక రీజన్ అయి ఉంటుంది. సెకండ్ విషయం, కేంద్ర ప్రభుత్వం అయినా ఏం చేయాలి? ఇలాంటి చాటగా దద్దమ్మలున్న ప్రభుత్వాల వద్ద అంటే ఒక రివ్యూ చేయడం చేతకావడం, ఏదైతే తక్షణం ఉంటాయో అక్కడ కానప్పుడు కేంద్ర ప్రభుత్వం అనేది తక్షణంగా స్పందించాల్సి ఉండే. ఎందుకంటే మనకు కనుక చూసినట్లయితే గణపతి బప్ప మోరియా ఊరియా భర్త కొరత తీర్చబోయ అన్నట్టున్నది ఇప్పుడు పరిస్థితి తెలంగాణలో. ఈరోజు ఈ పొలాన్నంతా ఒక ఐదు ఎకరాల పొలానికి మందు జల్లడానికి నానా కష్టాలు పడాల్సి వచ్చింది. అనవసరమైన ఖర్చు అనవసరమైన ఖర్చు అంటే దుద్దిళ్ళ శ్రీధర్బాబు నియోజకవర్గం మంతినిలో పది షాపులు ఉంటే పది షాపులు పొద్దున గిర్ర గిర్ర తిరిగితే ఒక షాప్ కాడ రెండు బత్తాలు, తర్వాత దాని పక్కకు వచ్చేసి ఓడేటి కాడ రెండు బత్తాలు, అటు రాగా ఇదులపురం, ఇలా ప్రతి షాప్కి వెళ్ళి వెళ్ళి అవసరమైన బత్తాలకి నాకు ఫర్ ఎగ్జాంపుల్ కనుక మనం చూసినట్లయితే ఐదు ఎకరాలకు ఎంత పది బత్తాలు కావాలి. పది బత్తాలు అంటే మూడు వేల మూడు వందల యాభై దాకా కావాలి. కానీ ఒక ఎనిమిది వేల రూపాయలు ఖర్చు చేసి అవసరం లేని విషయాల్లో అంటే నానో యూరియా కానీ లేకుంటే ఇతర మందులు అంటగట్టినా కూడా నోరు మూసుకొని తీసుకొని వచ్చి ఇలా పొలం వేయాల్సి వచ్చింది. కారణం ఏంటిది? పొలం అనేది ఒక స్టేజ్కి వచ్చిన తర్వాత మనం మందు వేయకుంటే అది ఎర్రబడడం ఎర్రబడుతుండే ఎర్రబడుతుండే చూస్తే వారం కింద జల్లాల్సింది. షర్ట్ ఇక ఇది కాదు, ఈ దరిద్రులు ఇక సాల్వ్ చేయరని కాస్ట్ ఎక్కువైనా కూడా అంటే మూడు వేల మూడు వందల రూపాయలు కావాల్సిన కాడ ఎనిమిది వేల రూపాయలు ఖర్చు చేసి ఈరోజు వచ్చి మందు చల్లాల్సి చల్లాల్సిన పరిస్థితి అనేది ఏర్పడింది. ఈరోజు చల్లిన సో నాకు చల్లుతున్నప్పుడు ఒక ఒక విధమైన బాధ <laughs> ఏర్పడింది. వ్యవసాయం చేయడంలో ఉన్న బాధ ఇవాళ తెలిసింది. ఎందుకంటే కైకిలోలు దొరకలే, చల్లాల్సి వచ్చింది. ఇవాళ ఇప్పుడే పోయి చల్లి పండుకొని లేచి వచ్చి వీడియో చేస్తున్నా. సో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇప్పటికైనా తక్షణం రెస్పాండ్ అయ్యి అంటే రెస్పాండ్ అయ్యి ఈ సమస్యను త్వరగా పరిష్కరిస్తారని భావిస్తున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much. రాష్ట్ర ప్రభుత్వం పంట వేస్తేనే ఒక నూరు రోజుల ముందు కేంద్ర ప్రభుత్వానికి ప్రతిపాదన పెడితే ఇలా యూరియా ఉండకపోవచ్చు. ఇది ప్రభుత్వ నిర్లక్ష్యం. నేను ఏం చెప్తున్నాను బ్రదర్, అదే చెప్తున్నాను. ఓకేనా? ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వం యొక్క తప్పు అని చెప్తున్నాను. ఓకే రైట్. ఇక మన మంత్రి ఎంపీలు ఉన్నారు, బీజేపీకి సంబంధించి ఎంపీలు, కాంగ్రెస్ సంబంధించి ఎంపీలు, వాళ్ళ ఎంత గురించి వాళ్ళ గురించి ఎంత మాట్లాడుకున్నా తక్కువే. ఈ రోజు విషయం అనేది ఇంతటితోటి క్లోజ్. రేపు మరికొత్త సరికొత్త విషయంతో మళ్ళీ కలుద్దాం. మళ్ళీ చిట్ట చివరిగా చెప్పే విషయం ఏంటిదంటే, నేను ఏవైతే ట్రేడింగ్ రిలేటెడ్ వీడియోస్ ఉన్నాయో ఆ వీడియోస్ ఎల్లకాలం మన ఛానల్లో అదే విధంగా ఉంటాయి, ఎట్టి పరిస్థితుల్లో డిలీట్ కావు. ఆ వీడియోల యొక్క కంటెంట్ అంటే చిట్ట చివరికి ఉన్న ఒక పదహారు పదిహేడు వీడియోల కంటెంట్ అనేది మీ లైఫ్ లాంగ్ ఉపయోగపడుతుంది. అవి చాలు, ఇక ఇవి అవసరం లేదు. Thank you so much everyone. Bye bye, enjoy.